భారత పారిశ్రామిక రంగంలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ప్రీమియం ఎనర్జీస్ దేశంలోనే రెండవ అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ సోలార్ సెల్ తయారీ దిగ్గజం సంచలన నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులేసింది. నిజానికి తమ భారీ సోలార్ పీవీ సెల్ తయారీ ప్లాంటును తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనుకుంది ప్రీమియం ఎనర్జీస్. కానీ ఊహించని మలుపు. ఏకంగా ఆంధ్రాలో 5,942 కోట్ల భారీ పెట్టుబడికి సిద్ధమైంది. 5,942 కోట్లు మామూలు విషయం కాదు. ఆ పెట్టుబడితో నెల్లూరు జిల్లాలోని నాయుడుపేట ఇండస్ట్రియల్ పార్కులో ఒక అద్భుతం జరగబోతోంది. 4 GW సామర్థ్యం గల సోలార్ పీవీ టోప్కాన్ సెల్ తయారీ యూనిట్, దానికి అనుబంధంగా 5 గిగావాట్ సిలికాన్ ఇంగట్ వేఫర్ తయారీ ప్లాంట్. అంటే సోలార్ తయారీ ప్రక్రియ మొత్తం ఒకే చోట. దీన్నే బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ అంటారు. ఎందుకీ నిర్ణయం? ఏపీ చూపిన చొరవ, వేగమే దీని వెనక అసలైన కారణం.
Immediately in March 2025, we grounded the project. From there onwards, we were more surprised by the level of proactiveness of the government in trying to handhold the whole process of implementation of the project. And wherever there was any hiccups from the government side, they were addressing it very quickly and within a short period of time.
Speed of doing business కేవలం మాటలకు పరిమితం కాలేదు. అక్టోబర్ 2024లో చర్చలు మొదలయ్యాయి. ఫిబ్రవరి 2025 కల్లా ఏపీఐఐసి ద్వారా కంపెనీకి అవసరమైన 269 ఎకరాల భూమి కేటాయింపు కూడా పూర్తయింది. అంతేకాదు, సముద్ర పోర్టులకు దగ్గరగా ఉండటం, ప్రభుత్వ పాలసీ వంటి అంశాలు కూడా ప్రీమియర్ ఎనర్జీస్ నిర్ణయాన్ని బలంగా ప్రభావితం చేశాయి. ఫలితం, ఆంధ్రప్రదేశ్ సోలార్ తయారీ రంగంలో ముఖ్య కేంద్రంగా మారుతుంది. తొలి దశలోనే సుమారు 3,500 మందికి నేరుగా ఉద్యోగాలు, పరిశ్రమ విస్తరణతో మరిన్ని అవకాశాలు. భవిష్యత్తులో ఈ సెల్ తయారీ సామర్థ్యాన్ని 7 గ్వీకి పెంచడానికి మరో 502 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు కంపెనీ సిద్ధంగా ఉంది. సౌరశక్తికి అనుకూల వాతావరణం, పారిశ్రామిక విధానాలు, ప్రభుత్వ వేగం ఇవన్నీ కలిసి ప్రీమియం ఎనర్జీస్ వంటి దిగ్గజాలను ఏపీకి ఆకర్షిస్తున్నాయి. ఈ ప్రాజెక్టు రాకతో రెన్యూవబుల్ ఎనర్జీ రంగాల్లో ఏపీ పెట్టుకున్న లక్ష్యాల దిశగా మరో బలమైన అడుగు ముందుకు పడింది. ఏపీ ఆర్థిక వ్యవస్థకు ఇది ఒక బూస్టర్ డోస్ లాంటిది.